హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ నండి. మనం గత 4-5 రోజుల నుండి ఎమ్మిగనూరు, కర్నూలు, బళ్ళారి, అలాగనే అయదోని, మంత్రాలయం ఫీల్డ్కి విజిట్కి అయితే వెళ్ళడం జరిగిందండి. కానీ అక్కడ ఉన్న ఫార్మర్స్, ఆంధ్ర ఫార్మర్స్కి అలాగనే తెలంగాణ ఫార్మర్స్ అందరికీ ధన్యవాదాలు అండి పేరు పేరున. ఎందుకంటే మనం పోయినప్పుడు చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళ ఆప్యాయతకు, వాళ్ళ మంచితనానికి నేను చాలా ఫిదా అయినాను. నిన్న చూసుకున్న విధం చాలా బాగుంది. మనం చెప్పిన ఎపిసోడ్లే ఫాలో అవ్వడం, మనం చెప్పిన మందే స్ప్రే చేశారు. ఇప్పుడు చాలా మార్కెట్లో వచ్చేసరికి కడ్డీ బ్యాడ్కి అలాగనే ఇది వచ్చేసరికి చాలా విపరీతమైన రోగాలు వస్తూ ఉంటాయి. కానీ అది వచ్చేసరికి ఎకరాకు 10 క్వింటాలు కాప్ సెట్ అయినా చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న రేట్లకి అదే. ఇప్పుడు 2043 వచ్చేసరికి కర్ణాటకలో వచ్చేసరికి 24,000 రూపాయలు జెండపాట చేయడం అయితే జరిగింది. అలాగనే కడ్డీ బ్యాడిగి వచ్చేసరికి 34,000 40,000 రూపాయలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఒక ఎకరాకు 10 క్వింటాల కాప్ సెట్ చేసుకున్న చాలు. కానీ వాళ్ళు మనం చెప్పే మందే స్ప్రే చేయడం, అలాగనే అన్న మీరు చెప్పిన మందు ఎలా ఉందంటే బాగుందని చెప్పేసి కేవలం ఒక అకిరానికి 2-3 సార్లు స్ప్రే చేయడం మనకు వాళ్ళకు కూడా తెలుసు ఆ మందు ఎలా పనిచేస్తుందో చేయట్లేదు మీరు కూడా అడగండి. ఒక్కసారి అకిరాన్ యూజ్ చేయని రైతులకు ఎవరైనా ఉంటే ఒక్కసారి అకిరాన్ యూజ్ చేయని రైతులు వచ్చేసరికి ఒక్కసారి ఒక అకిరాన్ యూజ్ చేయండి. ఎందుకంటే 100 సార్లు ఒక 4 ఎకరాలు ఉంటే 2 ఎకరాలకి ఒకసారి ఒక సైడ్ స్ప్రే చేయి, 2 ఎకరాలకి వేరే నీకు నచ్చిన మందు స్ప్రే చేయి. దీని రిజల్ట్ ఎలా ఉంటుందో నువ్వే చెప్పు. ఒక్కసారి నాకు నిన్న ఒక రైతు ఒక కామెంట్ రూపంలో ఏం తెలియజేసిందంటే, అన్న మా ఊర్లో అకిరాన్ ఒక ట్రెండింగ్ నడుస్తుందన్న అంటే మీరు ఒక తోట సైడ్కి యూజ్ చేయండి, సైడ్ యూజ్ చేయకుండా చూడండి, విపరీతంగా అయితే బాగా పనిచేస్తుంది. నేను కర్ణాటక ఫీల్డ్కి వెళ్ళినప్పుడు బళ్ళారి ఒక రైతు ఏం చేసిందంటే, ముందు వాళ్ళు వేసే తోటలు మనమైతే 2-3 వాళ్ళు వేసే టోటల్ వచ్చేసరికి మనమైతే 4-5 ఎకరాలు వేస్తాం. కానీ వాళ్ళు వచ్చేసరికి 20 ఎకరాలు, 30 ఎకరాలు, 40 ఎకరాలు. యారప్ప యూట్యూబ్ ఓపెన్ చేసిన అకిరాన్ అకిరాన్ బాగా పని చేస్తున్నారు అంటున్నారప్ప అని చెప్పేసి వన్ తూరి యూజ్ చేద్దామని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఇంకా తెలియగలరు. ఒక్క ఎకరానికి ఇప్పుడు మనం చెప్పే మందు వచ్చేసరికి ఎకరాకు వచ్చి 1000 రూపాయలు కాబట్టి ఒక్క మందు వాళ్ళు ఏం చేస్తారు, 20 ఎకరాలు ఉందనుకో ఒక్క ఎకరానికే స్ప్రే చేస్తారు వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ప్రే చేసి ఆ మందు పని చేసిందా చేయలేదు. ఎందుకంటే ఇవి 20 ఎకరాలకు మందు స్ప్రే చేయాలంటే 20,000 రూపాయలు అయితే కాబట్టి వాళ్ళకు కూడా పెట్టుబడి కూడా మందు పని చేసిందా చేయలేదా తెలివితో కూడా రైతులు కూడా అంతే ఉండాలి అందరూ. ఆ 20 ఎకరాలు రైతు ఒక ఎకరాన్ని యూజ్ చేసిందిగా మంచిగా పని చేసిందని చెప్పేసి ఇక ఈ 20 ఎకరాలకి దండిగా యూజ్ చేస్తాడు. ఇక అంటే దండిగా అంటే ఫుల్గా, అంటే మంచిగా అంత మంచిగా పనిచేసిందని చెప్పేసి వాళ్ళ ఇది ఒక్క ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేద్దాంలే, కానీ తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం ఆ వీడియోలో కానీ వేరే వీడియోలో కానీ. ఇప్పుడు వచ్చే సమస్య ఏమిటంటే చాలామంది రోజుకి 200-300 ఫోన్ కాల్స్, పండాకు సమస్య, అలానే మండల్ మండల్ వచ్చేసరికి కొమ్మకులుడు సమస్య, అలాగనే కాప్ సెట్టింగ్ గురించి. అయితే కాప్ సెట్టింగ్ రేపటి వీడియోలో మాట్లాడుకుందాం, మనం రేపు వీడియో తీద్దాం దానికి. ఇప్పుడు చాలామంది ఇంటికాడ ఉండి వీడియోలు తీస్తూ ఉంటారు, ఎడిటింగ్ చేస్తూ ఉంటారు. మనం ఎడిటింగ్ చేయం, ఉన్నదే పెట్టేస్తాం, ఎలా ఉంది మన క్రాప్ అలాగనే పెట్టేస్తాం. సో టాపిక్లు వెళ్ళే ముందు ఫస్ట్ మన ఛానల్ మీరు ఒక్క లైక్, దాదాపు ఈ వీడియోకి 2000 3000 వ్యూస్ రావాలి, లైక్ రావాలి, అలాగనే వ్యూస్ అయితే విపరీతంగా రావాలి, తోటి రైతులకి షేర్ చేయాలా. వీడియో నచ్చినట్లయితే చివరి దాకా అయితే చూడే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. పండాకుకి నేను చెప్పేది పండాకు కొమ్మకులుడికే మాత్రమే.
ఇది ఇండోఫిల్ కంపెనీ వాళ్ళు వచ్చేసి M45. Indofil company వాళ్ళు వచ్చి M45. ఇందులో వచ్చేసరికి ఇన్ని చెప్పే మందులన్నీ వేరే వేరే కుండలో కలుపుకొని ఒకేసారి స్ప్రే చేయాలి. M45 Indofil వాళ్ళది వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి అదేంది 13-0 13-045, 13-045. అలాగనే ఇందులో వచ్చేసరికి మెగ్నీషియం సల్ఫేట్, మధ్యలో మెగ్నీషియం సల్ఫేట్ వచ్చేసరికి ఎకరాకు కేజీ. అలాగనే తర్వాత వచ్చేసరికి జినెట్ జింకు, జింకు లోపం ఉన్న అలాగనే పండాకు సమస్య వస్తూ ఉంటుంది కాబట్టి జింకు, జినెట్ జింకు 100 గ్రామ్స్ ఎకరాకు వచ్చేసరికి 100 గ్రామ్స్ జినెట్ జింకు. అలాగనే అందులో వచ్చేసరికి ఆల్మగర్, ఆల్మగర్ అంటే క్యాప్రోటాప్. ఇందులో క్యాప్రోటాప్లో రెండు టెక్నికల్ ఉంటుంది. ఇది అదమా కంపెనీలో వచ్చేసరికి మూడు మీకు క్యాప్రోటాప్ కానీ లేకపోతే ఆల్మగర్ కానీ మీకు చూపించడం కోసం రెండు తీసుకొచ్చిన. ఇది కస్టోడియా, ఇది కూడా అదమా కంపెనీ వాళ్ళది కస్టోడియా. ఇందులో వచ్చే రెండు టెక్నికల్ ఉంటుంది. మీరు ఏదైనా నేను చెప్పిన మందులు వేరే వేరే కుండలో కలుపుకొని స్ప్రే చేసినప్పుడు మొత్తం కలిపి స్ప్రే చేయండి. ఇలా మనం రోజు అలాగనే పైన వచ్చేసరికి ఇంకా నలుపుదనం రావాలి అనుకుంటే పైన 2 కేజీలు యూరియా నానబెట్టి నైట్, రేపు మందు స్ప్రే చేస్తున్నప్పుడు నైట్ 2 కేజీలు యూరియా, 2 కేజీలు ఎక్కువ స్ప్రే చేయకండి, ఎకరాకు 2 కేజీలు నానబెట్టి పైన స్ప్రే చేయండి. అలాగనే పురుగుకి అలాగనే కాప్ సెట్టింగ్కి వచ్చేసరికి మనం sign factor, agri sign company వాళ్ళది సైన్ ఫ్యాక్టర్. ఇందులో వచ్చేసరికి పెప్రోనిల్, కొరాజెన్ రెండు ఉంటుంది. పురుగు కూడా పనిచేస్తుంది, అలాగనే కాపు సైడ్ పనిచేస్తుంది. మజ్జిగకి, గడ్డు పూతకి, పూత రావడానికి అయితే sign factors, agri sign company వాళ్ళ సైన్ ఫ్యాక్టర్. ఇందులో వచ్చేసరికి కాంబినేషన్గా అకిరాన్ యూజ్ చేయండి. అలాగనే 13-045 కానీ 3-19 కానీ కలుపుకోండి. ఇది వచ్చేసరికి 20 పోషకాలు అయితే అందియాలి. ఎందుకంటే పోషకాల లోపం వల్ల అలాగనే వచ్చేసరికి పైన పడుతున్న వెదర్ క్లైమాక్స్ ఫంగిసైడ్ లోపాలు వస్తూ ఉంటుంది కాబట్టి తెగుళ్ళు బాగా వస్తూ కాబట్టి మనం చెప్పినవి ఒకసారి కాదు, రెండు మూడు సార్లు, 10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి వైజ్గా యూజ్ చేసుకుంటే మనం పండాకు సమస్య నుండి అలాగే కొమ్మకులుడు సమస్య నుండి క్లియర్ అయితే అవ్వడం జరుగుతుంది. సో మనం అలాగనే కింద వచ్చేసరికి F20 కట్ట వేసుకోవాలి. అక్కడక్కడ నీళ్ళు ఆగుతున్నాయి అనుకుంటే ఒక 10 కేజీలు యూరియా మందం చల్లుకుంటే చాలా మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. సో బాయ్, ధన్యవాదాలండి.